హాయ్ ఫ్రెండ్స్ నేను మీ హరికుమార్ వెల్కమ్ టు హరిటెక్ ట్రావెల్ ఊరిదేవుడు ఇది చేపల మార్కెటా జనాల మార్కెటా చేపల కాడికి జనాలు ఎక్కువ ఉన్నారు పొద్దు పొద్దున్నే చేపల వేటకు వెళ్ళినంత పని అయిపోయింది ఆదివారం అయిపోయే ముక్కలేందే ముద్ద దిగదు ఈ హైదరాబాద్ ఏందిరా బాబు ఎక్కడికి పోవాలన్నా కిలోమీటర్లు కిలోమీటర్లు చేపలు తినాల్సిందే తగ్గేదేలే చందానగర్లో లైవ్ చేపల కోసం వచ్చాయి ఇక్కడ ఎన్నో రకాల చేపలు పీతలు రొయ్యలు లైవ్లో దొరుకుతాయి మొత్తానికి లైవ్లో కొరమేను చేపలు పట్టుకున్నాం ఈరోజు పండగే మాకు కొరమేను కేజీ నాలుగు వందలు పడింది మూడు కేజీలు తీసుకున్నాము ఈరోజు ఉడుకుడుకు అన్నంలో చేపలు పులుసు వేసుకొని తింటుంటే ఆ మజానే వేరు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్